మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా పురోగతి సాధించేలా గడిచిన ఐదేళ్ల పాలనలో జగనన్న ప్రతి అడుగు వేశారని రెడ్డి శాంతి గుర్తు చేశారు. అక్కచెల్లెమ్మలు ఎవరినీ నోరు తెరిచి అడిగే పరిస్థితి రాకూడదని, అవ్వాతాతలు ఆత్మగౌరవంతో జీవించాలని, ప్రతి మహిళ తన కాళ్లపై తను నిలబడేందుకు పుట్టిన ఆడబిడ్డ దగ్గర నుంచి మలివయసు అవ్వ వరకు ప్రతి దశలోనూ మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా, మీ మేనమామగా, మీ మనవడిగా జగనన్న ఎప్పుడూ అండగా ఉంటూ వచ్చారు. అధికారం చేపట్టిన వెంటనే నామినేటెడ్ పదవులు, నామినేషన్ పనుల్లో మహిళలకు ఏకంగా యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేసేలా జగనన్న చట్టం చేశారు. ఇక ఆచరణలో నామినేటెడ్ పదవుల్లో యాభై ఒక్క శాతానికి పైగా పదవులు ఇచ్చిన తొలి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీనే. గ్రామాల్లో వార్డు మెంబర్, పట్టణాల్లో కౌన్సిలర్, కార్పొరేటర్ దగ్గర నుంచి మంత్రి పదవుల దాకా మహిళలకు అగ్రపీఠం దక్కడం దేశంలోనే రికార్డు. తొలిసారిగా శాసనమండలి వైస్ చైర్మన్గా జాకియా ఖానంను నియమించారు. రాష్ట్ర తొలి మహిళా చీఫ్ సెక్రటరీగా, ఆ తరువాత రాష్ట్ర ఎన్నికల కమిషన్ నీలం సాహ్నికి అవకాశం కల్పించారు. విభజన అనంతరం మహిళా కమిషన్ను నియమించి మహిళల సమస్యల పరిష్కారం పట్ల చిత్తశుద్ధిని చాటారన్నారు. మహిళలకు తొలిసారిగా హోంమంత్రి పదవి ఇచ్చిన నాడు వైఎస్ఆర్ రికార్డు సృష్టిస్తే తండ్రి కంటే రెండు అడుగులు ముందుకు వేస్తానని చెప్పిన మాటను వైఎస్ జగన్ నిరూపించుకున్నారని పేర్కొన్నారు. తొలి మంత్రివర్గంలో హోంమంత్రిగా దళిత వర్గానికి చెందిన మేకతోటి సుచరితను, ఉప ముఖ్యమంత్రిగా గిరిజన మహిళ పాముల పుష్ప శ్రీవాణిని నియమించారని, మలివిడత విస్తరణలో హోంమంత్రిగా దళిత వర్గానికి చెందిన తానేటి వనితతో పాటు మరో ముగ్గురు మహిళలకు కీలక మంత్రి పదవులను అప్పగించారన్నారు. రాష్ట్రంలో పదమూడు జడ్పీ చైర్మన్ పదవుల్లో ఏడుగురు మహిళలే ఉన్నారు. ఇరవై ఆరు జడ్పీ వైస్ చైర్మన్ పదవుల్లో పదిహేను మంది మహిళలకు అవకాశం కల్పించారు. పన్నెండు మేయర్ పోస్టులు, ఇరవై నాలుగు డిప్యూటీ మేయర్ పదవులు కలిపి మొత్తంగా ముప్పై ఆరు పదవుల్లో పద్దెనిమిది మంది మహిళలే ఎన్నికయ్యేలా చర్యలు తీసుకున్నారు. దాదాపు రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల వాలంటీర్ల ఉద్యోగాల్లో యాభై మూడు శాతం, ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల సచివాలయ ఉద్యోగాల్లో యాభై ఒక్క శాతం మహిళలకే దక్కడం విశేషమన్నారు.